సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం యుక్తాయ నమః. ఓం సురభయ నమః. ఓం సర్వాత్మికాయ నమః. ఓం వాంచ్యై నమః. ఓం పద్మాలయ నమః. ఓం పద్మాయ నమః. ఓం సుధాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం సదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధ్యానాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్యాయ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్యాయ నమః. ఓం ఆదిత్య నమః. ద్వితీయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం హృదాయ నమః. ఓం వసుధారణే నమః. ఓం కమలాయ నమః. అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం లోకశోక వినాశకాయ నమః. నిలయాయ నమః. పర్వల పత్ర పత్ర నైమిషారణ్య నైమిషారణ్య నైమిషారణ్యంలో నౌన శౌనకాది మహామునులందరితో సూత మహర్షి ఈ విధంగా అన్నాడు. ముని శ్రేష్ఠులారా, స్త్రీలకు సర్వసౌభాగ్యములు కలుగజేసే వ్రతమొకటి ఉన్నది. దానిని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. లోకోపకారం కోసం ఆ వ్రతాన్ని మీకు వివరంగా తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పూర్వం పరమేశ్వరుడు కైలాసంలో మహాసింహాసనంపై ఆసీనులై ఉండగా ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు, నారదాది మహామునీశ్వరులు స్తోత్రం చేస్తూ పరమేశ్వరుని కీర్తిస్తున్నారు. ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరునితో, నాథా, స్త్రీలు సర్వసౌభాగ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధితో తరించుటకు తగిన వ్రతము ఒకదానిని తెలియజేయవలసిందిగా అడిగినది. ఆమె మాటలకు పరమేశ్వరుడు ఎంతో సంతోషించి, దేవీ, నీవు కోరిన విధంగా స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగజేసే వ్రతము ఒకటి అనే ఒక వ్రతం ఉన్నది. శ్రావణ మాసంలో పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతం చేయు చేయాలి. పూర్వం ఈ వ్రతం ఆచరించి ఓ బ్రాహ్మణ స్త్రీ గొప్ప సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో సజీ జీవనం సాగించింది. ఆ కథ నీకు వివరంగా చెప్తాను విను అని పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం మగధ దేశంలో కుండిన అనే పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె గొప్ప పతివ్రత, సుగుణశీలి, గొప్ప భక్తురాలు. ప్రతినిత్యం ప్రాతకాలంలో లేచి నిద్ర నుండి లేవగానే భర్త పాదాలకు నమస్కరించి ఇంటి పనులను అన్నింటినీ పూర్తి చేసి అత్తమామలకు సేవిస్తూ అందరి ప్రశంసలను పొంది ఆనందంగా జీవితం సాగిస్తుండేది. ఒకనాటి రాత్రి చారుమతికి కలలో వరలక్ష్మీదేవి సాక్షా సాక్షాత్కరించి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీ దేవతను. నీ యందు నాకు అనుగ్రహం కలిగినది. నీవు నా వ్రతాన్ని ఆచరింపుము. శ్రావణ మాసం పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించు. నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చెదను అని చెప్పి అంతర్ధానమైనది. చారుమతి స్వప్నం తన స్వప్నంలో నుండే ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీ దేవతను పూజించి నమస్కార ప్రదక్షిణలు చేసి ముల్లోకాల్లో కీర్తించబడే ఓ పుణ్యమూర్తి, స్త్రీల సౌభాగ్యాలను వృద్ధిగావించే విష్ణువక్షస్థల నివాసిని ఓ తల్లి, నా పూర్వజన్మ సుకృతం వలన నీ దివ్య దర్శనం భాగ్యం నాకు కలిగింది. శరణు శరణు అని అనేక విధాల స్తోత్రాలను వరలక్ష్మీదేవిని స్తుతించింది. వెంటనే చారుమతి మేల్కొని తనకు వచ్చిన కలను భర్తకు, అత్తమామలకు తెలియజేసింది. వారు ఎంతో ఆనందించి చారుమతిని వరలక్ష్మి వ్రతం భక్తి శ్రద్ధలతో చేయమని వారు తెలియజేశారు. చారుమతి ఇరుగు పొరుగు వారు మరియు బంధువర్గంలో అందా అంతా కూడా ఈ విషయం తెలుసుకొని శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేయుటకు అందరూ నిర్ణయించుకొని శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసి శ్రావణ శుక్రవారం రాగానే వచ్చింది. ఆనాడు ఆనాడు ఇరుగు పొరుగు స్త్రీలు, బంధువులు అందరూ సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం సంధ్యలు ముగించుకొని నూతన వస్త్రములు కట్టుకొని చారుమతి ఇంటికి చేరుకున్నారు. చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశమునందు గోమయ గోమయముతో అలికి ముగ్గులు తీర్చిదిద్ది ఆ ప్రదేశంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి దానిపై ఒక కలశం ఏర్పాటు చేసి ఆ కలశంలో పంచప పంచపల్లవాలు, రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి చెట్ల ఇగుళ్ళు మొదలగు వాటితో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆవాహనం చేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అనే ఆహ్వానించి ప్రతిష్ఠించినది. చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రియదేవి సుప్రీత భవస్వరద అనే శ్లోకంతో శ్రీ వరలక్ష్మీదేవిని షోడతో షోడశోపచారాలతో ముగించుకొని తొమ్మిది పోగులు పోగుల తోరణం కుడి చేతికి కట్టుకొని తాము తయారు చేసిన పంచభక్ష పరమాన్నములను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణలు నమస్కారం చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లకు గల్లు గల్లుమని శబ్దం కాళ్ళతో శబ్దంతో కాళ్లకు గజ్జెల ఆభరణాలు ప్ర ప్రసాదించబడినవి. రెండు ప్రదక్షిణలు చేయగానే వారి చేతులకు నవరత్నములు పొందబడిగి దగదగ మెరుస్తూ బంగారు ఆభరణాలు కలిగినవి. మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వ ఆభరణాలు ధరించి స్త్రీమూర్తులయ్యారు. చారుమతి దేవి వరలక్ష్మి వ్రత ప్రభావ ప్రభావం చేత పూజలో పాల్గొన్న స్త్రీల యొక్క గృహాలు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయినవి. వారి వారి గృహముల నుండి బంగారుతో తయారు చేసిన రథ వాహనాలు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలిచినవి. వ్రతం పూర్తి అయిన తర్వాత తమచే శాస్త్ర ప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తముని పుష్పగంధములతో పూజించి దక్షిణ తాంబూలములు సమర్పించి ఆయన ఆశీస్సులు పొందారు. వరలక్ష్మీదేవికి నివేదించిన భక్ష్యభోక్ష్యములను బంధువర్గమునకు ఆతిథ్యమిచ్చి తాము తృప్తిగా భుజించి వారి వారి గృహాల నుండి వచ్చిన వాహనాలను ఎక్కి తమ గృహాలకు పోతూ వరలక్ష్మీదేవి మనసున ధ్యానిస్తూ ఒకరితో ఒకరు, ఓహో, చారుమతి భాగ్యం భాగ్యం కదా! తనకు కూడా ఇంతటి భాగ్యం కలిగిందని కలిగినదని చారుమతి సంతోషంతో పొగుడుచూ ఎవరి ఇండ్లకు వారు పోయసాగారు. చారుమతితో సహా స్త్రీలందరూ ప్రతి సంవత్సరం వరలక్ష్మీ వ్రతం క్రమం తప్పకుండా చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించి అనంతరం ముక్తిని పొందారు. సకల సౌభాగ్యములు కలిగే వ్రతాన్ని అన్ని వర్గాల వారు ఆచరించవచ్చును అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు అని నూతన మహర్షి వారందరికీ తెలియజేశారు. వరలక్ష్మి వ్రత కథ సమాప్తం. మంగళహారతి ఇచ్చేద్దామా?
మా అమ్మ ఇంకా దానికి కూడా చెయ్యి. ఆ పోస్టర్ ఉంది కదా, గంట కొట్టు.
అట్లాగే. అత్తయ్య, ఆ ధూపం వేసింది ఏం లేదా?
లెవెన్ మినిట్స్ అవుతుంది, చాలా ఎక్కువసేపు అది.
ఫుల్ వీడియో పెట్టేద్దాం, మ్యూజిక్ పెట్టేసి పెట్టేద్దాం.
ఫుల్ వీడియో మ్యూజిక్ అట్టుకో, ఇదే పెట్టాలి, మ్యూజిక్ ఏమీ అట్టకూడదు.
ఇప్పుడు ఈ సముద్రం మీద, మీద
బాగా తీరా. పాదాలు బాగా కనబడాలి. బాగా కనిపించాలి.
మరి ఇస్తే బాగుండు.
కింద ఇస్తానైతే.
నువ్వు వచ్చినప్పుడు పంచేదా?
అందుకే ఎంత కొత్తగా అనుకో మరి రాసేస్తాను.
తల.